డిఎస్సి ఏమన్నారు అధ్యక్ష? ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ట్వీట్ చేసినారు అధ్యక్ష, పిసిసి ప్రెసిడెంట్గా ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీలు ఉన్నాయని, ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయన్నారు అధ్యక్ష. మీరే ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయన్నారు అధ్యక్ష. మరి ఎందుకు మీరు పదకొండు వేల రిక్రూట్మెంట్ చేస్తున్నారు? మిగతా ఎందుకు చేయలేదు? మిగతా ఖాళీలు ఎందుకు వదిలిపెట్టారు? బయట ఉన్నప్పుడు మాట్లాడినట్టు కాదు అధ్యక్ష. మీరు ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయన్నారు, రాగానే చేస్తామన్నారు కదండి.
మేడం మీరు మాట్లాడండి మేడం, ప్లీజ్ మేడం.
శ్రీధర్ బాబు గారు చెప్పండి మీ వాళ్ళకి, మీరు చెప్పండి మరి అధ్యక్ష, మరి చెప్పండి అధ్యక్ష. అధ్యక్ష ఇరవై ఐదు వేల పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయన్నారు, మరి పదకొండు వేలు ఎందుకు చేస్తారనేది తప్పకుండా ప్రభుత్వం చెప్పాలి అధ్యక్ష. పైగా ఏం చెప్పారు అధ్యక్ష? ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ ప్రయారిటీ ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులే అన్నారు అధ్యక్ష. మరి పదకొండు వేలకి ఎందుకు వచ్చారు అధ్యక్ష? మెగా డిఎస్సి అని చెప్పారు. దయచేసి మిగతా కూడా పోస్టులన్నీ కూడా క్లియర్ చేయాలి. ఎందుకంటే ఎందుకంటే అధ్యక్ష, ఆ రోజు విద్యాశాఖకి ప్రభుత్వం తరఫున పదమూడు వేల టీచర్స్ శాంక్షన్ ఉన్నాయి కాబట్టి పదకొండు వేలు ఇచ్చేశారు అధ్యక్ష. మరి మిగతా మీ క్యాబినెట్లో పెట్టి మళ్ళీ అసెంబ్లీలో పెట్టి మళ్ళీ తీసుకోవాల్సింది అధ్యక్ష. ఖాళీలు ఉన్నాయని మీరే చెప్పినారు కాబట్టి ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సిందే. కాబట్టి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ అమలు చేయడానికి అవకాశం వచ్చినప్పుడు దాన్ని నిజంగానే చెయ్యండి అని మిమ్మల్ని కోరుతా ఉన్నాను.